ఇండియా సౌత్ ఆఫ్రికాల మధ్య జరిగిన వన్డే మ్యాచ్లో ఇండియా గెలవగా ఒక్క మ్యాచ్ వల్ల ఎన్నో సంవత్సరాల నుండి ఉన్న sachin tendulkar రికార్డ్స్ అన్నిటినీ ఒకడు బద్దలు కొట్టేశాడు. అతనే team India run machine Virat Kohli. ఆ మ్యాచ్లో జైస్వాల్ అవుట్ అవ్వగానే విరాట్ గ్రౌండ్లోకి అడుగు పెట్టగానే స్టేడియం మొత్తం 120 డెసిబెల్ సౌండ్తో మోత మోగిపోయింది. ఇక విరాట్ వచ్చి రాగానే బౌండరీలు బాధేస్తూ ఫ్యాన్స్ కేకలతో స్టేడియం మొత్తం మోత మోగేలా చేశాడు. అలాగే తన కెరియర్లో 52వ సెంచరీ చేసి అందరూ తనని రన్ మిషన్ అని ఎందుకంటారో మరోసారి నిరూపించాడు. అయితే రాంచీ అంటేనే విరాట్ ఎందుకు రెచ్చిపోతున్నాడు? మ్యాచ్ ముందు జరిగిన బీసీసీఐ మీటింగ్ వల్లే విరాట్ ఇలా ఆడాడా? కోహ్లీ సచిన్ రికార్డ్స్ అన్నింటినీ బ్రేక్ చేశాడా? విరాట్ ఇప్పటివరకు ఎన్ని సెంచరీలు చేశాడు? అతన్ని cricket కెరియర్ ఎలా మొదలైంది అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో విరాట్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో కామెంట్ చేసి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇండియా సౌత్ ఆఫ్రికాల మధ్య రాంచీ వేదికగా జరిగిన మొదటి వన్డే మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా టాస్ గెలిచి మొదటి బౌలింగ్ ఎంచుకోగా వరుసగా 19 వన్డే మ్యాచ్లలో టాస్ ఓడిపోయిన ఏకైక టీంగా ఇండియా రికార్డు సాధించింది. టాస్ ఓడిపోవడంతో ఇండియా మొదట బ్యాటింగ్ చేయగా జైస్వాల్, రోహిత్ శర్మలు ఓపెనర్స్గా దిగారు. ఇక జైస్వాల్ ఫస్ట్ బాల్ని సూపర్ షాట్తో 4 కొట్టగా ఫ్యాన్స్ అందరూ ఒక్కసారిగా ఎక్సైట్ అయిపోయారు. ఆ తర్వాత ఓవర్స్లో మరో 4 అండ్ ఒక 6 కొట్టిన జైస్వాల్ బగ్గర్ బౌలింగ్లో 18 రన్స్ చేసి అవుట్ అయిపోయి పెవిలియన్కెళ్లాడు. అప్పుడే స్టేడియం మొత్తం 120 డెసిబెల్ సౌండ్తో మోత మోగిపోయింది. ఎందుకంటే గ్రీజ్లోకి virat kohli వచ్చాడు. వచ్చి రాగానే బౌండరీలతో ఫ్యాన్స్ అందరినీ ఫుల్ జోష్లోకి తీసుకెళ్లాడు. మరోవైపు రోహిత్ కూడా 6లు 4లు బాత్తూ ఇద్దరూ కలిసి టీమిండియా 136 రన్స్ పార్ట్నర్షిప్ చేసి రోకో జోడీకి తిరుగులేదని మరోసారి నిరూపించాడు. ఈ 136 రన్స్ పార్ట్నర్షిప్తో రోహిత్ కోహ్లీలు ఇండియాలో ఆడిన వన్డేలో తమ 8వ సెంచరీ పార్ట్నర్షిప్ నమోదు చేయగా వన్డేలో మొత్తంగా 20 సెంచరీలు పార్ట్నర్షిప్లు నమోదు చేసి సచిన్ గంగూలీల తర్వాత ఎక్కువ సెంచరీ పార్ట్నర్షిప్లు నమోదు చేసిన ప్లేయర్స్గా రికార్డు సృష్టించారు. ఇక ఈ మ్యాచ్ల్లో మొత్తం 3 సిక్సర్లు కొట్టిన రోహిత్ మొత్తం తన వన్డే కెరియర్లో 352 సిక్సర్లు కొట్టి ఎక్కువ సిక్సర్లు కొట్టిన బ్యాట్స్మెన్గా చరిత్ర సృష్టించాడు. అలా ఇద్దరు అద్భుతంగా ఆడుతున్న టైంలోనే జనసెన్ బౌలింగ్లో 57 రన్స్ వద్ద రోహిత్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత గైక్వాడ్, వాషింగ్టన్ సుందర్ వెంట వెంటనే అవుట్ అవ్వగా ఆ తర్వాత బ్యాటింగ్కి వచ్చిన కెప్టెన్ కేఎల్ రాహుల్ కోహ్లీతో కలిసి 76 రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు. అలా కోహ్లీ వరుసగా 4లు 6లు కొడుతూ ఒక్క సూపర్ సెంచరీ సాధించాడు. ఇది కోహ్లీకి వన్డేలో 52వ సెంచరీ కాగా వన్డేలో ఎక్కువ సెంచరీలు కొట్టిన సచిన్ రికార్డుని కోహ్లీ బద్దలు కొట్టాడు. అలాగే కోహ్లీ రాంచీలో కేవలం 5 ఇన్నింగ్స్ మాత్రమే ఆడగా 5 ఇన్నింగ్స్లో 3 సెంచరీలు చేయడంతో ఒకే గ్రౌండ్లో తక్కువ ఇన్నింగ్స్లో 3 సెంచరీలు కొట్టిన బ్యాట్స్మెన్గా సచిన్ పేరు మీదున్న మరో రికార్డుని కోహ్లీ బద్దలు కొట్టేశాడు. ఈ రెండే కాదు, వన్డేలో సౌత్ ఆఫ్రికా మీద కోహ్లీ తన 6వ సెంచరీ చేయడంతో ఆ టీం మీద ఎక్కువ సెంచరీలు చేసిన సచిన్, డేవిడ్ వార్నర్ రికార్డ్స్ని కూడా కోహ్లీ బ్రేక్ చేశాడు. అలాగే ఇప్పటివరకు వన్డేలో 52 టెస్టుల్లో 30, టీ20ల్లో ఒక సెంచరీలతో మొత్తంగా 83 సెంచరీలు చేసి సచిన్ తర్వాత సెకండ్ పొజిషన్లో ఉన్నాడు. ఇలా ఒక్క సెంచరీలతో కోహ్లీ ఎన్నో రికార్డ్స్ బ్రేక్ చేయగా ఆ మ్యాచ్లో మొత్తం 7 సిక్స్లు 11 ఫోర్లు కొట్టి 135 రన్స్ చేసి కోహ్లీ అవుట్ అయ్యాడు. ఇక ఆ తర్వాత రాహుల్ 60, జడేజా 32 రన్స్ చేయడంతో ఇండియా 349 రన్స్ చేయగలిగింది. అయితే తమ ఫేవరెట్ క్రికెటర్ చాలా రోజుల తర్వాత మ్యాచ్ ఆడుతూ సెంచరీ చేసి అవుట్ అయ్యి వెళ్తూ ఉండగా ఫ్యాన్స్ ఆనందంతో స్టేడియం మొత్తం మరోసారి మోత మోగిపోయింది. అయితే మ్యాచ్కి కొన్ని రోజుల ముందు కోహ్లీ రోహిత్లతో బీసీసీఐ మీటింగ్ పెట్టగా ఆ మీటింగ్లో అందరూ సౌత్ ఆఫ్రికా వన్డే సిరీస్లో రోహిత్ విరాట్లకే కీ రోల్ ప్లే చేయాలని చెప్పినట్టు సమాచారం. అందువల్లే కోహ్లీ చాలా జాగ్రత్తగా మ్యాచ్ ఆడాడని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఒక్కసారి Kohli career and personal life విషయానికి వస్తే virat kohli న్యూఢిల్లీలోని ఒక పంజాబీ హిందూ కుటుంబంలో 1988వ సంవత్సరంలో నవంబర్ 5న జన్మించాడు. వీరి తండ్రి పేరు ప్రేమ్ కోహ్లీ, తల్లి పేరు సరోజా కోహ్లీ. కోహ్లీ తండ్రి వృత్తిరీత్యా ఒక క్రిమినల్ లాయర్, తన తల్లి ఒక సాధారణ గృహిణి. కోహ్లీకి వికాస్ అనే అన్నయ్య, భావన అనే అక్క కూడా ఉంది. కోహ్లీ తన స్కూలింగ్ అంతా ఉత్తమ్ నగర్లో ఉన్న విశాల్ భారతి పబ్లిక్ స్కూల్లో పూర్తి చేశాడు. కోహ్లీ వాళ్ళ నాన్న లాయర్ కాగా చిన్నప్పటి నుండే కోహ్లీ cricket ఆడడం అంటే చాలా ఇష్టం ఉండేది. దాంతో గల్లీ cricket లోనే తన కొడుకు జీవితం గడిచిపోకూడదని తన తండ్రి కోహ్లీని వెస్ట్ cricket ఢిల్లీ అకాడమీలో చేర్పించారు. అక్కడ తన ట్రైనింగ్ పూర్తయ్యాక కోహ్లీ అండర్-14 ఢిల్లీ జట్టులోని కొన్ని కారణాల వల్ల చోటు సంపాదించుకోలేకపోయాడు. దాంతో కోహ్లీ ఆ తర్వాత సుమిత్ డోగ్రా అకాడమీలో చేరి cricket ట్రైనింగ్ తీసుకుంటూ సేవియర్ కాన్వెంట్ స్కూల్లో 9th class చదువుకుంటున్నప్పుడే కోహ్లీకి తొలిసారి 2002 అక్టోబర్ ఢిల్లీలో అండర్-15 జట్టు తరఫున పాలి ఉమరిగర్ ట్రోఫీ ఆడే అవకాశం ఉంచింది. అందులో తన పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకోవడంతో మొదటి సంవత్సరంలోనే అతని ఆట తీరుగానే కోహ్లీనే వాళ్ళ టీంకి కెప్టెన్గా నియమించేశారు. ఇక ఆ తర్వాత 2003-2004 సంవత్సరం ఢిల్లీలో అండర్-17 జట్టుకి కోహ్లీ ఎంపికయ్యాడు. ఈ జట్టు తరఫున 2004, 2005లో జరిగిన విజయ్ మర్చెంట్ ట్రోఫీలను ఆడి ట్రోఫీ గెలుచుకున్నాడు. ఈ సిరీస్లో కోహ్లీ మొత్తం 7 మ్యాచ్ల్లో 2 సెంచరీలు చేసి మొత్తం 757 పరుగులు చేయగా తన మొత్తం జట్టులోనే అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. అలా 2006 ఫిబ్రవరిలో లిస్ట్ ఏ మ్యాచ్లో ఆడడానికి ఢిల్లీ తరఫున కోహ్లీ సెలెక్ట్ అవ్వగా మొదటి ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో కోహ్లీ 10 పరుగులు చేయగా ఆ తర్వాత కర్ణాటకలో జరుగుతున్న మ్యాచ్లో తన తండ్రి చనిపోయారని తెలిసినా కోహ్లీ అంత బాధలో కూడా cricket ఆడి 90 పరుగులు చేశాడు. ఈ సీజన్లో కోహ్లీ 6 మ్యాచ్లాడి 3671 సగటుతో మొత్తం 250 పరుగులు చేశాడు. ఆ పర్ఫార్మెన్స్తో కోహ్లీ 2006లో ఇండియా అండర్-19 జట్టుకు సెలెక్ట్ అవ్వగా ఇంగ్లాండ్లో జరిగిన 3 వన్డేల్లో 105 సగటుతో 3 టెస్ట్ మ్యాచ్ల్లో 58 సగటుతో ఇండియాను సిరీస్ గెలిచేలా చేశాడు. ఇక 2008 ఫిబ్రవరిలో మలేషియాలో జరిగిన అండర్-19కి కోహ్లీ కెప్టెన్గా ఉండి బోర్డర్ గవాస్కర్ స్కాలర్షిప్కి ఎంపికయ్యాడు. ఆ స్కాలర్షిప్ వల్ల బ్రిస్బేన్లోని cricket ఆస్ట్రేలియా ఎక్సలెన్స్లో 6 వారాల పాటు ట్రైన్ అయిన కోహ్లీ 2008 ఆగస్టులో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీకి సెలెక్ట్ అయ్యి మొదటిసారి ఇండియా జెర్సీ వేసుకున్నాడు.
ఇక ఆ తర్వాత ఇంగ్లాండ్లో మన దేశంలో జరిగే వన్డే సిరీస్కి కోహ్లీ ఎంపికయ్యాడు. కానీ ఆ సమయంలో సచిన్, సెహ్వాగ్లు తిరిగి జట్టులోకి రావడంతో ఈ సిరీస్లో కోహ్లీ మ్యాచ్ ఆడలేకపోయాడు. ఇక ఆ తర్వాత వెస్టిండీస్తో జరిగిన ఒక్క మ్యాచ్లో 130 పరుగులు చేజింగ్ చేయాల్సి ఉండగా కోహ్లీ ఒక్కడే 79 పరుగులు చేసి మ్యాచ్ని గెలిపించి తన మొదటి మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకున్నాడు. 2009 డిసెంబర్లో శ్రీలంక 4 వన్డే మ్యాచ్లు ఆడడానికి భారత పర్యటనకు వచ్చినప్పుడు ఆ సమయంలో యువరాజ్ సింగ్ గాయం కారణంగా తప్పుకోవడంతో కోహ్లీకి 4 మ్యాచ్లు ఆడే అవకాశం లభించింది. ఈ సిరీస్లోనే కోహ్లీ తన మొదటి హాఫ్ సెంచరీ చేశాడు. అలాగే మూడో వికెట్కి గౌతమ్ గంభీర్తో కలిసి 224 పరుగుల పార్ట్నర్షిప్ కూడా చేశాడు. ఇక ఆ తర్వాత 2010 జనవరిలో బంగ్లాదేశ్లో జరిగినటువంటి టోర్నీ నుంచి సచిన్ తప్పుకోవడంతో అతని ప్లేస్లో కోహ్లీ జట్టులోకి వచ్చాడు. అప్పుడే సచిన్, సురేష్ రైనాల తర్వాత 22 ఏళ్లకే 2 వన్డేలు సెంచరీలు చేసిన మూడో ఆటగాడిగా కోహ్లీ రికార్డులు నెలకొల్పాడు. 2010 జూన్లో శ్రీలంక జింబాబ్వేతో జరిగిన ట్రయాంగిల్ సిరీస్లో దిగ్గజ ఆటగాళ్లందరూ తప్పుకోవడంతో కోహ్లీకి వైస్ కెప్టెన్గా అవకాశం లభించింది. ఆ తర్వాత జరిగిన 2011 వరల్డ్ కప్లో ఫస్ట్ మ్యాచ్లోనే కోహ్లీ బంగ్లాదేశ్పై సెంచరీ చేశాడు. దాంతో మొదటి వరల్డ్ కప్ మ్యాచ్లోనే సెంచరీ చేసిన మొదటి ప్లేయర్గా కోహ్లీ రికార్డు సృష్టించాడు. అలాగే 2011 సంవత్సరానికి గాను అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా కోహ్లీ నిలిచాడు. అయితే కోహ్లీ మొదటి ఇంటర్నేషనల్ టెస్ట్ సిరీస్లో అంతగా రాణించలేకపోయాడు. జూలై 2013 సంవత్సరం నుంచి జట్లోని సీనియర్స్ అందరూ రిటైర్మెంట్ తీసుకోగా indian cricket టీంకి కోహ్లీ పూర్తి స్థాయి కెప్టెన్గా మారాడు. ఇప్పటివరకు 123 టెస్టులాడిన కోహ్లీ 9230 రన్స్ చేయగా 306 వన్డే మ్యాచ్లాడి 14,390 రన్స్ చేశాడు. అలాగే 165 T20 మ్యాచ్లాడి 4,188 రన్స్ చేసి అన్నిటితో కలిపి మొత్తం 83 సెంచరీలు కంప్లీట్ చేశాడు. ఇక 2008 నుండి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరఫున ఐపీఎల్ ఆడుతున్న కోహ్లీ అక్కడ కూడా 267 మ్యాచ్లాడి 8 సెంచరీలు, 63 హాఫ్ సెంచరీలు చేసి మొత్తంగా 8,661 రన్స్ చేశాడు. కోహ్లీ తన cricket కెరియర్ వల్ల 2013లో అర్జున అవార్డుని, 2017లో పద్మశ్రీ అవార్డును, 2018లో మేజర్ ధ్యాన్ చంద్ర ఖేల్ అవార్డుని కూడా అందుకున్నాడు. అలాగే 2017, 18 సంవత్సరాల్లో ICC cricket of the year అవార్డులని, 2012, 17, 18లో ICC one day player of the year అవార్డుని, 2018లో ICC test player of the year అవార్డులోనూ కోహ్లీ అందుకున్నాడు. కోహ్లీ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే కోహ్లీ 2017 డిసెంబర్ 11న బాలీవుడ్ హీరోయిన్ anushka sharma ని లవ్ చేసి పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరికి 2021లో వామిక అనే పాప పుట్టగా 2024 ఫిబ్రవరిలో అఖాయ్ కోహ్లీ అనే అబ్బాయి పుట్టాడు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.